ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు పేదరికంలో ఉండడానికి మూడే వస్తువులు కారణం. ఆ వస్తువులు ఈ జనవరి నెలలో ఎవరికీ ఇవ్వకండి. ఒకవేళ మీరు గనుక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారబోతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఈ జనవరిలో ఏ వస్తువును మీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువును ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యను కొని తెచ్చుకుంటారు. అయితే ఈ తులారాశి వారికి ఈ జనవరి మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ దేవతారాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, అటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాము అనేది మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ తులారాశిలో పుట్టిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేస్తూ విజయాన్ని సాధిస్తారు. అయితే తులారాశి వారి జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన తీసుకున్న కొన్ని నిర్ణయాలు వీరి జీవితంలో ఆ నిర్ణయాలు వీరికి భవిష్యత్తులో మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకం కానీ మనం పరిశీలించినట్లయితే వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. తులారాశి వారి ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంటారు. వీరు తమ సొంత వ్యక్తులు పట్ల ఎక్కువగా సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వారి పట్ల తులారాశి వారి పట్ల జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తే వీరు ఖచ్చితంగా నమ్మి మోసపోవడం అనేది జరుగుతుంది. ఈ తులారాశి వారి జీవితంలో జాతకంలో ఇలా జరిగే అన్ని జాతక ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకునేటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం గోతులు తవ్వుతారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తుంటారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ సమయంలో ఉంటాయి. మీ జీవితంలో ఇటువంటివి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండవచ్చు. అలాగే తులారాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురయ్యే అటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో ఎన్నో కనిపిస్తున్నాయి అని చెప్పచ్చు. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసికమైన క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారం కూడా కనుక్కుంటూ ఉండడం మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితులు తులారాశి వారికి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే కనుక మీరు జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే వారి తరపు బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి కూడా చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తుంటాయి. ఇక పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే ఏరుకోరి మీరు కష్టాలను ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని అంశాలైతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా తులారాశికి చెందిన ఒకటి పురుషులు యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కల్పిస్తుంది. ఈ పరిస్థితిలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారి ప్రయత్నం అయితే చేస్తారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబర్చుకోవడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో, కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాలు జోలికి వెళ్లకుండా జాగ్రత్త తీసుకున్నట్లయితే మీ కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా, అందంగా, ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ జోలికి మాత్రం మీరు కొత్తగా ఈ రోజుల్లో ఈ జనవరి నెలలో అస్సలు వెళ్ళకండి. వారు మాత్రం మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. వారు కేవలం మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మీ దగ్గర ఉన్న డబ్బును తీసుకోవడానికి మాత్రమే వారు జీవి ట్రై చేస్తున్నారు. అందుకని మీరు ఈ నెలలో కొత్త వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వ్యాపారస్తుల జీవితంలో చూసుకుంటే ఈ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ వ్యాపార భాగస్వామి కారణమై ఉండొచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా తులారాశి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటున్నాయి. అంటే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే తులారాశి వారి జీవితం జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం జనవరిలో లేదా జనవరి లేదా తర్వాత ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికీ కూడా అస్సలు సహాయం నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, అస్సలు కూడా ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఈ విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ యొక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారు అంటే మాత్రం కోరి మీరు కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. మీరు గమనించాల్సిన అంశం విషయం ఏమిటంటే, మీరు కొన్ని వస్తువులు దానంగా కానీ సాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటారు. ఇక ముఖ్యంగా ఈ జనవరి మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. కాబట్టి ఆ వస్తువు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సాయంగా కానీ అస్సలు కూడా ఇవ్వవద్దు. సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటిల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మనం పక్కింట్లో ఉండేవారిని కానీ, ఎదురింట్లో వాళ్ళని కానీ, లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండే వారి దగ్గర ఆ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువును అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే ఈ తులారాశి వారు లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే అవుతుంది. అంటే కోరి మీరు కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తులారాశి వారు జాతకులు ఈ జనవరి నెలలో ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా కనిపిస్తుంది. అలాగే తులారాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణాలు మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని వెంటనే బయటపడేయండి. మీ కష్టాలు మీరే తగ్గించుకోండి. అవును ఫ్రెండ్స్, చాలా సార్లు మన ఇంట్లో ఉన్న కొన్ని మనకు తెలిసి తెలియక వస్తువులు ఉంటాయి. వాటి గురించి మనకి చాలా రకాల ఇబ్బందులు కలుగుతుంటాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసే ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్ట్మెంట్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలని. ఇక అటువంటి వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైపు ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ వైబ్స్ని ఎక్కువగా మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో తెలియజేసింది. అలాగే మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు అంటూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో బయటికి వెళ్ళి ఈ వస్తువులు ఇక్కడ పెట్టద్దు అని చెప్పేస్తూ ఉంటారు. మనమేమో ఏంటి వీరి చాదస్తం, ఇలా మూఢనమ్మకాలు అని అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది వందకు వంద పర్ పర్సెంట్ కరెక్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవాలతో చెప్తున్నారు. వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వీటి గురించి చెప్తారు. సో ఈరోజు మనం ఈ వీడియోలో అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఇక మన కష్టాలను మనమే తొలగించుకుందాం. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, నాన్ లివింగ్ అంటే వస్తువుల్లో దేంట్లో ఎక్కువగా ప్రాణం ఉందో అటువంటి వస్తువులు ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ మనకి నెగిటివ్ అనేది కనబడుతుంది. చాలా రకాల వస్తువులు ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాన్ని తగ్గిస్తుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవి అయిపోయి అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకి యూజ్ అవుతుందిలే, లేదంటే ఎక్కడో ఒక చోట మనకి ఎవరో ఒకరికి ఇవ్వడానికి పనికొస్తుంది అని చెప్పేసి చినిగిపోయిన బట్టలు, కలర్ షేడ్ అయిన పోయిన బట్టలు, ఈ విధంగా వాడని బట్టలు ఉంటే వాటన్నిటిని కలిపి ఒక మూట కట్టేసి పెడుతూ ఉంటారు. అలా అస్సలంటే అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కొట్టేసుకున్నట్టు వాళ్ళు అవుతారు అన్నమాట. సో పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. వీలైతే దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. లేదా లేదు అని అనుకుంటే వాటిని వేరొక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానీ లేదు అంటే బాగా కాస్త ఈ మధ్య చాలామంది ఎక్కువగా విగ్రహం లాంటివి బయటకు బయట మనకి కృష్ణుడి బొమ్మ, వేరే దేవుడి బొమ్మలు ఇటువంటి తీసుకుని వస్తూ ఉంటారు. అవి ఒక చోట కాస్త చిట్లినా సరే వాళ్ళు మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఉంచుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట నుంచి విరిగిన క్రాక్ వచ్చిన అటువంటి వస్తువుల్ని అస్సలు ఇంట్లో ఉంచరాదు.
ఈ విధంగా మీరు చేస్తే మీకు డబ్బుకు సంబంధించిన ఎంతో నష్టం అనేది జరుగుతుంది. ఇక ఎటువంటి పటాలను కానీ విగ్రహాలను కానీ ఉంటే నదిలో వాటిని మీరు నిమజ్జనం అనేది చేసేయండి. ఇక చాలామంది చేసేది ఏంటంటే ఒకేలాంటి పటాలు నాలుగైదు రకాలు తీసుకొచ్చేసి పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. అలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక నెక్స్ట్ వస్తువు, చాలామంది మిద్దె పైన ఎక్కువ వాడని వస్తువులు కావచ్చు, ఇరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువులైనా సరే, ఎటువంటి వస్తువులైనా సరే వాటన్నిటిని ఎప్పుడోకప్పుడు మనకి ఏం అవసరం లేదు అని చెప్పేస్తారు. సర్లే తర్వాత చూసుకోవచ్చులే అని చాలామంది టెర్రస్ మీద కానీ ఇంటిపై కప్పును కానీ పెట్టేస్తూ ఉంటారు. ఇలా కానీ మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మీకంటే డబ్బు ఖర్చు అయ్యే అటువంటి ఫంక్షన్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తుంటాయి. క్రియేట్ అయితే వచ్చిన డబ్బు వచ్చినట్లే వెళ్ళిపోతుంది. ఇక ఇటు నుండి వస్తువులు ఇంట్లో చుట్టుపక్కల కానీ ఇంటి పైన కానీ పెడితే మాత్రం పితృదోషం కూడా తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతోపాటు నెక్స్ట్ చాలామంది చేసేది ఏంటి అంటే ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తారు. లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్ళొచ్చారు. వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏమన్నా తాడులు కానీ మెడలో కట్టుకున్న తాయెత్తులు కానీ లేదు అంటే ఈ మధ్య చాలా రకాల కలర్స్ కలర్స్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇటువంటివి అన్నీ దేవుడి గదిలో పెట్టడమే, తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకి వేసింది ఊడిపోతే పెడదాంలే అని చెప్పేసి వాటిని తీసుకొచ్చి స్టోర్ చేస్తూ ఉంటారు. ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉంచరాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అవి పనిచేస్తాయి. మీకు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం, ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకొచ్చారు అని చెప్పేసి వేసుకోవడం, ఇటువంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా నెగిటివిటీ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక చాలామంది చేసే పని ఏంటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నారు. ఇంట్లో కానీ విరిగిపోయిన గిన్నెలు కానీ గ్లాస్లో కానీ తిండి తిన్న ఎవరికి పెట్టిన వంట వండినా అది చాలా ఎక్కువగా వాస్తుకు సంబంధించిన దోషాలు కలిగిస్తాయి. ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచరాదు. ఇక ముఖ్యంగా గ్లాస్కి సంబంధించిన గ్లాస్ ఐటమ్స్ ఏవైనా పగిలిపోతే వాటిని అస్సలు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. ఇక చాలామంది చేసేది ఏంటి అంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్స్కి కానీ ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి తాజ్మహల్ ఫొటోస్, పడవలు, నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకి సంబంధించిన ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకి సంబంధించిన అటువంటి సీన్స్ కానీ వాటిని పెడుతూ ఉంటారు. వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో మీరు అమ్ముకోవద్దు.
తాజ్ మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచరాదు. అవి ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అన్నమాట. సో అటువంటి వాటి మీద అటువంటి వస్తువుల్ని ఒకరికి ఇవ్వరాదు, ఇంట్లోకి తెచ్చుకోరాదు, ఇంట్లో పెట్టుకోకూడదు. ఇక గమ ఇక మునిగిపోతున్న ఓడలో ఉన్న పడవలు ఇటువంటివి పెట్టరాదు. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటాలిటీ చాలా డిస్టర్బ్ అనేది మనకి కలుగుతుంది. ఎప్పుడూ కూడా మనసుకి శాంతం అనేది ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారు. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే అలమారలో బట్టలు, నగలు, డబ్బులు ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పెడుతుంటాం. అటువంటి అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని చెప్పేసి కోరుకునే స్థలం. అటువంటి అలమారలో ఎంతో నీట్గా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు, అలమార్లు తప్పు తుప్పు పట్టిపోయి ఉంటే పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే యూస్ చేస్తూ ఉంటారు. అసలు మూసి చేసుకో యూస్ చేయకూడదు. ఇక చాలామంది అలమార్లో వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వెయ్యరు. ఊరికే అలా ముందుకేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. అలా చేస్తే డబ్బు అనేది నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుంచి జారిపోతాయో ఆ విధంగా ఖర్చు అనేది అయిపోతాయి. సో అసలు సో అలా అస్సలు చేయకూడదు. ఇక ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉండకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీరు ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. అలాంటిది ఏదైనా ఉంటే వెంటనే వాటిని మార్చేసుకోవాలి. ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటి వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం. మొత్తం ఇంట్లో జాబులు కూడా ఉండరాదు. ఇటువంటివి అన్నీ మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. నీట్గా క్లీన్గా పెట్టుకొని ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివ్ అనేది వైబ్స్ అనేది మీకు వస్తుందని తెలుస్తుంది. నెగిటివిటీ చిన్నగా తగ్గిపోతుంది. సో చూశారు కదండి, ఎటువంటి వస్తువుల వలన మనకి ఎటువంటి ఫలితం అనేది దక్కుతుంది. సో మీ ఇంట్లో కూడా ఇటువంటివి ఉన్న తక్షణమే తీసేయండి. మీ అదృష్టాన్ని మీరు ఆహ్వానించండి. మీ దరిద్రాన్ని మీరే ఇంటి నుండి బయటకు పడేసేయండి. చూశారు కదండి, మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.